నా జీవితం పెద్దపల్లి ప్రజలకి అంకితం చేస్తానని కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణ శుక్రవారం తన నామినేషన్ పత్రాలను జిల్లా ఎన్నికల అధికారి ముజమ్మిల్ ఖాన్కు అందజేశారు. అనంతరం గడ్డం వంశీ మీడియాతో మాట్లాడుతూ తాను రాజకీయాల్లోకి రావడం ముఖ్య కారణం తన తాత కాకా వెంకటస్వామి రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఆయన ఆశయాలను నెరవేర్చడానికి అని తెలిపారు. అలాగే పెద్దపల్లిలో జరగాల్సిన అభివృద్ధి పనులను గత ప్రభుత్వం గడిచిన పది సంవత్సరాలను వృధా చేసిందని, కేంద్రం నుంచి నయా పైసా కూడా తీసుకురాకుండా ఇక్కడి ప్రజలను పట్టించుకోకుండా ఈ ప్రాంత అభివృద్ధికి నోచుకోకుండా చేసిందని ఆరోపించారు. తాను పెద్దపల్లి ఎంపీగా గెలవాలని కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే రాహుల్ గాంధీతో వాళ్ళ కుటుంబానికి ఉన్న సాన్నిహిత్యంతో పెద్దపల్లి పార్లమెంటు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. తను ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఉన్నానని, కాబట్టి ఇంకా కొత్త పరిశ్రమలు తీసుకురావడానికి తన వంతు కృషి చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
సోషల్ సర్వీసు పనులు గుర్తించి ఎట్లయితే కాకా గారి ఆశీస్సులతోటి వివేక్ గారు చేసిన పనులు తెలంగాణ కోసం పోరాడిండ్రు, మీ అందరికి తెలిసిన విషయమే. కరీంనగర్ కరీంనగర్ పెద్దపల్లి ప్రాంతంలో తెలంగాణ అంశము చాలా స్ట్రాంగ్ ఉండింది. కాకా గారు కూడా నైన్టీన్ సిక్స్టీ నైన్ యాజిటేషన్ అప్పుడు బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా ఎట్లయితే తెలంగాణ కోసం పోరాడిండో, తెలంగాణ వచ్చినాకనే కన్ను మూస్తా అని చెప్పి ఎట్లయితే కంకణం కట్టుకుండో తెలంగాణ సాధించుకున్నాము. కానీ ఈ పది సంవత్సరాల తర్వాత మన తెలంగాణను చూస్తే చాలా బాధాకరమైన విషయము. ప్రత్యేకంగా పెద్దపల్లి ప్రాంతము ఇవాళ కాక పెద్దపల్లిని చూస్తే చాలా బాధపడేటోడు. ఎందుకంటే తెలంగాణ వస్తే మన పిల్లల భవిష్యత్తు మారుతుంది, మన పిల్లలు ఉద్యోగాలు వస్తాయి, తెలంగాణ అభివృద్ధి బాటలో వెళ్తుందని చెప్పి నమ్మిన వ్యక్తిలో మొదటి వ్యక్తి కాకా గారు. మరి ఇప్పుడు చూసుకుంటే గత పది సంవత్సరాల ఈ నిరంకుశ పాలనల, ఈ నియంతృత్వ పాలనల ఎట్లయితే తెలంగాణ ప్రజలని దోచుకున్నారో, దోచుకొని వాళ్ళ కడుపులు నింపుకున్నారు. ఇప్పుడు ప్రజలు మేల్కొన్నారు, ప్రజలకు న్యాయం చేయాలి, ఈ తెలంగాణని కాపాడుకోవాలి, పెద్దపల్లి ప్రాంతాన్ని ఉన్న వనరులన్నింటినీ కాపాడుకొని ఇక్కడ గవర్నమెంట్ సంస్థలు తీసుకొచ్చి మన యువతకి ఎట్లయితే ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారు ఎయిటీ పర్సెంట్ లోకల్ ఎంప్లాయ్మెంట్ కోసము పుష్ చేస్తున్నారో, అదేవిధంగా నేను పెద్దపల్లి ప్రాంతానికి సేవ చేయడానికి మీ అందరి ఆశీర్వా ఆశీర్వాదాలు కోరుకుంటున్నాను. నేను చిన్నవాడిని, మీ ఇంట్లో చిన్న కొడుకులాగా నన్ను చూసి మీకు ఏ పనున్నా నా బాధ్యత నా నెత్తి మీద పెట్టండి, ఖచ్చితంగా నేను పని చేస్తాను. కష్టపడి పది మంది మంచిగా ఉంటేనే మనం బాగుంటామని చెప్పి కాకా గారు ఎప్పుడు చెప్పేటోళ్ళు. కాకా నీడలో పెరిగిన మనిషిని నేను. పది మంది బాగుంటే మనం బాగుంటాము, మన సంస్థ బాగుంటుంది, మన కార్మికులు బాగుంటే మన సంస్థ బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి ఎప్పుడు నేర్పించేటోడు.
ఖచ్చితంగా పేద ప్రజల కోసము, పెద్దపల్లి ప్రజల కోసము కష్టపడి అభివృద్ధి చేసి అందరినీ పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. నేను సేవకుడిలా వస్తున్నాను. నాకు ఆశీర్వదించమని మళ్ళొకసారి పెద్దపల్లి ప్రజలందరినీ కోరుకుంటూ.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.